Hi friends, welcome to Bharat Travel Vibes. ఈరోజు ట్రావెల్ వ్లాగ్లో మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? పెద్దూరు బీచ్. ఏంటి పెద్దూరు అనుకుంటున్నారా? ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారా? రండి చూద్దాం. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ తునిలో ఉన్నాను. ఈ తుని రాజమండ్రికి హండ్రెడ్ కిలోమీటర్స్, వైజాగ్కి హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. బై ట్రైన్ అయితే వచ్చిన వాళ్ళు తుని స్టేషన్లో దిగి ఈ బీచ్కి వెళ్ళొచ్చు. అదే బై బస్ వస్తే తుని కాంప్లెక్స్ ఉంది, తుని కాంప్లెక్స్ నుంచి కూడా ఈ బీచ్కి వెళ్ళొచ్చు. నేషనల్ హైవే నుంచి తుని టౌన్లోకి వెళ్ళిన తర్వాత సిఎంఆర్ సెంట్రల్ అయితే ఉంటుంది. సిఎంఆర్ సెంట్రల్ పక్క నుంచి సూరవరం మీదుగా అయితే మనము ఈ బీచ్కి అయితే చేరుకోవచ్చు. ఈ ఊర్లో అయితే టెంపుల్ అయితే ఉంది. ఆన్ the వేలో అయితే మనం ఇంకొక టెంపుల్ అయితే చూస్తున్నాం. ఇదైతే నూకాలమ్మ అమ్మవారి టెంపుల్. ప్రతి గ్రామంలోని నూకాలమ్మ అమ్మవారి విగ్రహాలు అయితే ఉంటాయి కదా. ఆన్ the వేలో రోడ్డుకు అటు ఇటు గోడౌన్స్ ఉన్నాయి. ఏంటి గోడౌన్స్ అనుకుంటున్నారా? ఇవి గోను సంచులు గోడౌన్లు అండి. గోను సంచులు అదే గన్ని బ్యాగ్స్ అండి. గన్ని బ్యాగ్స్ని స్టిచ్చింగ్ చేయడంలో ఈ ప్రాంతం ప్రసిద్ధి. రాష్ట్రంలోనే ప్రత్యేక స్థానం అయితే ఈ ప్రాంతానికి ఉంది. తుని నుంచి ఈ బీచ్ అయితే ట్వెల్వ్ కిలోమీటర్స్. ఈ రూట్లో నేచర్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. బ్యూటిఫుల్ నేచర్ కదా. ఇలాంటి సీన్స్ ఈ రూట్లో చాలా కనిపిస్తాయి. నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తూ బీచ్కి అయితే వెళ్ళొచ్చు మనం. ఈ రూట్లో అయితే మనకి చేపల చెరువులు కూడా ఎక్కువ కనిపిస్తాయి. ప్రజెంట్ మనమైతే ఇప్పుడు అద్దరిపేట అయితే వచ్చేసాము. ఈ అద్దరిపేట ఏదైతే ఉందో ప్రీవియస్గా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం అయితే కాకినాడ జిల్లా. కాకినాడ జిల్లాలో లాస్ట్ విలేజ్ ఈ అద్దరిపేట విలేజ్ ఏదైతే ఉందో ఇప్పుడు ఇక్కడ రైట్ కట్ అయితే మనం టువర్డ్స్ కాకినాడ వెళ్తాము. సో మనం కాకినాడ వెళ్ళకుండా టువర్డ్స్ అద్దరిపేట ఊర్లోంచి మనం ఈ బీచ్కి అయితే వెళ్తున్నాము. విలేజ్ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది కదా. పల్లె వాతావరణాలు రాష్ట్రానికి పట్టుకొమ్మలు కదా. ఎంతో అందంగా ఉంటాయి ఈ పల్లె వాతావరణాలు. ఇక్కడైతే రైట్ కట్ అవ్వాలి, స్ట్రైట్గా అయితే వెళ్ళిపోకండి. స్ట్రైట్గా వెళ్ళిపోతే ఈ బ్రిడ్జ్ని అయితే మిస్ అవుతారు, ఈ బీచ్ని అయితే మిస్ అవుతారు. సో ఏదైతే ఇక్కడ రైట్ తీసుకుంటే మనమైతే బీచ్లోకి ఎంటర్ అవుతాము. చూస్తున్నాం కదా, ఈ బోర్డు అయితే గుర్తుపెట్టుకోండి. ఈ బోర్డు దగ్గర ఆగి రైట్ కట్ అయితే మనం బీచ్లోకి వెళ్తాం.
ఫ్రెండ్స్, మనమైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ బీచ్ దగ్గరికి రాగానే అయితే ఎంట్రన్స్లో అయితే ఒక బోర్డు అయితే ఉంది. సో ఈ బోర్డు ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే మెరైన్ పోలీసులు ఉంటారో వాళ్ళైతే ఇక్కడ బోర్డు అయితే హెచ్చరిక బోర్డు పెట్టారు. ఏంటి హెచ్చరిక, ఎందుకు బీచ్ దగ్గర హెచ్చరిక బోర్డు పెట్టారు అనుకుంటున్నారా? రెండు ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఇక్కడ వాతావరణం ఎలా ఉంది.
మొత్తానికైతే నేను అద్దరిపేట బీచ్కి అయితే వస్తాను. అద్దరిపేట పక్కనే ఉన్న పెద్దూరు బీచ్ దగ్గరికి అయితే వస్తాను. ఈ చూస్తున్నా కదా, ఈ పెద్దూరు బ్రిడ్జ్ దగ్గరికి అయితే ఇప్పుడు మనం ఉన్నాము. ఏంటి అద్దరిపేట బీచ్, ఈ పెద్దూరు బీచ్ అనుకుంటున్నారా? బీచ్ లోకి ఎంట్రీ అయితే ఉంటుంది కానీ వెళ్ళడానికి అయితే అవకాశం లేదు. ఎంట్రీ అంటున్నాడు, వెళ్ళడానికి అవకాశం లేదు అంటున్నాడు. ఏంటి ఏ బీచ్, అందమైన బీచ్ అన్నాడు, ప్రమాదం అన్న అంటున్నాడు అంటున్నాడు ఏంటి అనుకుంటున్నారా? చూస్తున్నాం కదా, అందమైన బీచ్, అంతకు మించి ప్రమాదం కూడా కొని తెచ్చుకునే పరిస్థితి ఉన్న బీచ్ ఈ బీచ్ అని చెప్పొచ్చు. ఏమిటి అందమైన బీచ్, ఏమిటి ప్రమాదం అంటున్నారా? పూర్తిగా చూడండి.
ఈ బీచ్, ఈ బ్రిడ్జ్ లొకేషన్ అయితే సూపర్బ్. లొకేషన్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్రాంత వాసులే కాకుండా ఇతర ప్రాంత వాసులు కూడా ఇక్కడ ఫోటోషూట్స్ అయితే ఎక్కువ చేసుకుంటారు. సినిమా షూటింగ్స్ కూడా ఈ ప్రాంతంలో అయితే జరిగాయి. రీసెంట్గా అయితే ఉప్పెన సినిమా ఉంది కదా, ఆ ఉప్పెన సినిమా కూడా చాలా సినిమాలు అయితే ఇక్కడ షూట్ చేశారు. ఏదైతే లొకేషన్ అయితే సూపర్గా ఉంది కానీ అంతే డేంజరస్ అయితే కూడా ఈ బీచ్లో అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఎందుకంటే ఓ పక్కన అలలు ఉధృతి అయితే ఎక్కువగా కనపడుతుంది, మరోవైపు ఈ బ్రిడ్జ్ అయితే శిథిలావస్థ అయితే చేరుకుంది. ప్రీవియస్గా పెంటకోట బీచ్ లైట్ హౌస్ వీడియో కూడా చేశాను. ఆ బీచ్కి ఈ బీచ్కి పెద్ద డిస్టెన్స్ కాదు, ఇక్కడ నుంచి సిక్స్ కిలోమీటర్స్ మాత్రమే పెంటకోట బీచ్ లైట్ హౌస్. అది కూడా చాలా సూపర్గా ఉంటుంది, అట్మాస్ఫియర్ ఎంజాయ్ చేయొచ్చు. బీచ్ పక్కన లైట్ హౌస్ ఉంటుంది, సో ఆ లైట్ హౌస్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైనా నా వీడియో చూడకపోతే కింద లింక్లో డిస్క్రిప్షన్ ఇస్తాను, ఆ వీడియో కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. బ్రిడ్జ్ దగ్గర అయితే నేను లోపలికి వెళ్ళకుండా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను, ఆ ఫొటోస్ని మీతో షేర్ చేసుకున్నాను.
ఫ్రెండ్స్, ఈ బీచ్ లో అందమైన బ్రిడ్జ్ మనకు కనిపిస్తుంది కదా, సముద్రంలోకి దారి అన్నట్టు ఉంది. దశాబ్దాల క్రితం నిర్మించిన ఈ బ్రిడ్జ్ అయితే ప్రస్తుతం శిథిలావస్థలో చేరుకుంది. శిథిలావస్థలో ఇక్కడికి వచ్చే పర్యాటకులు ఎవరు కూడా ప్రమాదం బారిన పడకుండా అయితే అధికార యంత్రాంగం బ్రిడ్జ్ అయితే రెస్ట్రిక్ట్ చేసింది. మనం అయితే చూస్తున్నాం కదా, బ్రిడ్జ్ అయితే మధ్యలోకి కట్ చేశారు. సో పైనుంచి ఎవరు వెళ్ళకుండా అక్కడ గోడ కట్టారు, బ్రిడ్జ్ ని మధ్యలోకి బ్లాక్ చేశారు. సో ఈ బ్రిడ్జ్ అయితే ఏదైతే కట్ చేశారో సో అటు నుంచి ఇటు వెళ్ళడానికి అవకాశం ఉండదు కాబట్టి సో ఆ శిథిలమైపోయిన ఆ బిల్డింగ్ ఆ బ్రిడ్జ్ పైకి ఎవరు ఎక్కకుండా ప్రమాదాలు బారిన పడకుండా అయితే మాత్రం అధికారులు ఈ బ్రిడ్జ్ అయితే బ్లాక్ చేశారు. ఫ్రెండ్స్, చూసారు కదా అద్దరిపేట పెద్దూరు బీచ్. ఆ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అవునా, నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. Thank you, thank you for watching.